హండ్రెడ్ సంవత్సరాల కంటే ఎక్కువ జీవించే వారి యొక్క జీవన రహస్యాల గురించి తెలుసుకుందాము. ప్రపంచం మొత్తం మీద కొన్ని ప్రదేశాల్లో వాటిని బ్లూ జోన్స్ అంటాము. ఈ బ్లూ జోన్స్లో ఉన్నవారు సగటున హండ్రెడ్ ఇయర్స్ కంటే ఎక్కువ బతుకుతున్నట్లుగా పరిశోధనలు తెలుపుతున్నాయి. వీరి యొక్క ఫ్రెండ్షిప్స్ అండ్ రిలేషన్షిప్స్, వీరు ఫ్రెండ్షిప్స్కి రిలేషన్షిప్స్కి చాలా వాల్యూ ఇస్తారు. ఇవి ఇందాక చెప్పినట్టు పెద్ద పెద్ద మెట్రో సిటీస్ కాదు కాబట్టి ఆ ఉన్న చిన్న ఊర్లలో ఒకరికొకరు చాలా క్లోజ్గా మెలుగుతూ ఉంటారు. వారి యొక్క సంబంధాలకి, మానవ సంబంధాలకి చాలా ప్రాముఖ్యతని వీరందరూ కూడా ఇస్తూ ఉంటారు. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఈ బ్లూ జోన్స్లో ఉన్న వారందరికీ కూడా. ఇంకొకటి, వీరికి ఒక కమ్యూనిటీ పర్పస్. అంటే మనం పాతకాలంలో చూసేవాళ్ళం, పల్లె ఇప్పుడు కూడా పల్లెటూర్లలో రోజు సాయంత్రం పూట అందరు కలిసి ఒక చోట గుమిగూడి అందరు ఏదో ఒక టాపిక్, రాజకీయం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కొంతసేపు కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు, పిచ్చాపాటి లాంటిది. కానీ అందరూ ఒకటి అనే ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి ఒకరికొకరు విషయాలు షేర్ చేసుకోవడము, ఒక గ్రూప్లో ఉన్నాము అనే అనే భావన కూడా వీరందరిలో చాలా కామన్ విషయం.